ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం esanyamlo metllu ఏర్పాటు చేసుకోవచ్చా లేదా, ఒకవేళ ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు అనేది పంచభూతాల ఆధారంగా ఏర్పడినటువంటిది. పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి గృహానికి లేదా ప్రతి స్థలానికి నాలుగు దిక్కులు, నాలుగు మూలలు ఉంటాయి. వీటిని అష్టదిక్కులు అంటారు. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్కరు ఆధిపత్యాన్ని వహించడం అనేది జరుగుతుంది. ఈశాన్యానికి ఈశ్వరుడు అధిపతి. మూలతత్వం కూడా తెలిసి ఉంటే, ఈశ్వరతత్వం అనేది ఏంటి అనేది తెలిసి ఉంటే వాస్తవానికి ఎవరైనా కూడా ఇక్కడ మెట్లు ఏర్పాటు చేసుకోవచ్చా లేదా అనే విషయం అర్థమవుతుంది. ఎవరైనా కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే చాలు, విషయం అనేది అర్థమవుతుంది, వాస్తవం ఏంటో తెలుస్తుంది. దీనికి సబ్జెక్ట్ తెలియవలసినటువంటి పని కూడా లేదు. ఈశాన్యానికి అన్ని దిక్కుల కన్నా కూడా ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంది. ఈశాన్యం అనేది ఎటువంటి బరువులను సహించదు. ఈశాన్యం అనేది తరిగి ఉండకూడదు, బరువులు ఉండకూడదు, అపరిశుభ్రంగా ఉండకూడదు, మూతపడి ఉండకూడదు. అయితే ఇక్కడ ఈశాన్యంలో తేడా జరిగింది అంటే అది ప్రాణాలకి ప్రమాదం, చాలా తీవ్రమైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్క సందర్భంలో వారసులను కూడా కోల్పోవలసి వస్తుంది, ఇంటి యజమానిని కూడా కోల్పోవలసి వస్తుంది. ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేయడం వలన జరిగే వాస్తు దోషాలు ఏమిటి అంటే, ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేస్తే నాలుగు రకాలైనటువంటి దోషాలు ఏర్పడతాయి. ఒకటి, ఈశాన్యం అనేది తరుగుతుంది. అంటే ఆగ్నేయంలో స్లాబ్ ఉంటుంది, ఈశాన్యంలో మెట్లుంటాయి కాబట్టి ఈశాన్యం అనేది తరుగుతుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, మెట్లు ఉంటాయి కాబట్టి ఈశాన్యం అనేది బరువు అవుతుంది. మూడో పాయింట్, ఈశాన్యం అనేది మూతపడుతుంది. నాలుగో పాయింట్, ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేస్తే ఈ మెట్లను రెగ్యులర్గా క్లీన్ చేసే పరిస్థితి చాలా చోట్ల ఉండదు కాబట్టి ఈశాన్యం అనేది అపరిశుభ్రంగా ఉంటుంది. ఇది నాలుగవ దోషం. నాలుగు రకాలైనటువంటి వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఈశాన్యంలో మెట్లు అనేది ఎట్టి పరిస్థితిలో కూడా ఏర్పాటు చేయకూడదు. ఎవరైనా ఏర్పాటు చేసుకోండి ఏమి కాదు అని చెప్తే మీరు ఈశాన్య మూల విషయంలో ప్రయోగాలు చేయవద్దు. ప్రయోగాలు చేస్తే ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది.
ఇంటి వారసుడిని కూడా కోల్పోవలసి వస్తుంది. ఒక్కోసారి యజమానిని కూడా కోల్పోవలసి వస్తుంది. అలాగే ఇతరత్ర సమస్యలు కూడా వస్తాయి. ఆర్థికపరమైనటువంటి నష్టాలు, ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఒక వ్యక్తి ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేసుకున్నాడు. మెట్లు ఏర్పాటు చేసిన తర్వాత అతనుకున్నటువంటి ఒక్కగానొక్క కుమారుడు మరణించడం అనేది జరిగింది. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, కానీ ఉపయోగం ఏమిటి? వాటిని అనుభవించే వారసుడు లేడు. ఆ ఆస్తులను అనుభవించడానికి కూతురు, అల్లుడు మాత్రమే ఉన్నారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నప్పటికీ కూడా అనుభవించేదానికి వారసుడు లేనప్పుడు ఎన్ని ఆస్తులున్నా కూడా వ్యర్థమే కదా. అంటే ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేసుకోవడం వలన ఉన్న ఒకగానొక వారసుడు మరణించడం అనేది జరిగింది. తరువాత వారికి డౌట్ వచ్చి వాటిని మార్చుకోవడం అనేది జరిగింది. అదే ఈశాన్యంలో మెట్లను ఏర్పాటు చేసుకోకుండా ఉండి ఉంటే ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఒక చర్చికి ఈశాన్యంలో మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు ఏర్పాటు చేసిన తర్వాత కొంతకాలానికి చర్చికి సంబంధించిన పార్ట్నర్స్ మధ్య వివాదాలు చోటు చేసుకోవడం అనేది జరిగింది. తర్వాత ఆ చర్చిలో పనిచేయడానికి వచ్చినటువంటి వ్యక్తి కూడా కొంతకాలానికి మరణించడం అనేది జరిగింది. తర్వాత ఆ చర్చికి సంబంధించినటువంటి గొడవలు అలానే కొనసాగటము, అందులో పనిచేయడానికి ఎవరు వచ్చినా కూడా తక్కువ సమయంలోనే అందులో పనిచేసేటువంటి వ్యక్తులు మారిపోవటం అనేది జరుగుతూ వచ్చింది. ఈశాన్యంలో మెట్లు ఉంటే ప్రాణాలకు ప్రమాదం, అలాగే ఆర్థికపరమైనటువంటి నష్టాలు, కష్టాలు, కోర్టు కేసులు, ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. ఇవే కాదు, ఇంకా ఇతరత్రా సమస్యలు కూడా కలిగేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఈశాన్యంలో మెట్లు అనేవి అత్యంత ప్రమాదకరమైనటువంటివి. ఎవరైనా ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేసుకోవచ్చు, ఏమీ కాదు అని చెబితే మీరు ఈశాన్యం విషయంలో మాత్రం ప్రయోగాలు చేయవద్దు. ఎందుకంటే చెప్పేవాళ్ళు ఏముంది, ఎన్నైనా చెబుతూ ఉంటారు. ఘటన ఉండి వంద మాటలు చెప్తారు, నీళ్ళలోకి దిగిన వాడికే లోతు తెలుస్తుంది. కాబట్టి చెప్పేవాళ్ళు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాటిని ఏర్పాటు చేసుకున్నటువంటి గృహస్థులు తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత బాధపడే ప్రయోజనం ఏముంటుంది? ఇది చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా ఉంటుంది. కాబట్టి ఈశాన్యం విషయంలో తొందరపడి ప్రయోగాలు మాత్రం చేయవద్దు. ప్రయోగాలు చేసి ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.